హాయ్ ఎవర్ నమస్తే, అందరు బాగున్నారా? నేను మీ రేష్మాని, అందరికి స్వాగతం. ఈరోజు మునక్కాయ కర్రీ చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. ఆయిల్ వేసాను, హీట్ అయింది. దీంట్లో ఆనియన్స్, దీనికి గ్రేవీ రానికి మసాలాకి నేను ఎండు కొబ్బరి, నువ్వులు, ధనియాలు అన్నీ వేసి వేయించుకొని మిక్సీ పట్టి పెట్టుకున్నాను. అది చూడడం షిఫ్ట్ అయిపోయింది చూపించడం. ఆనియన్ వేసాను, కరివేపాకు వేసాను, కొంచెం ఒక రెమ్మ వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొంచెం కొత్తిమీర, అలాగే టమాటాలు రెండు. మీరు టమాటా మిక్సీ పట్టి ప్యూరీలాగా చేసి వేసుకోవచ్చు. నేను టమాటాలు కట్ చేసి వేస్తున్నాను. టమాటాలు తొందరగా మగ్గాలంటే దాంట్లో ఉప్పు వేయాలి. ఇప్పుడు దీంట్లో మునక్కాయలు వేస్తున్నాను. నేను మునక్కాయలు కొంచెం ఉడికించాను పచ్చి వాసన పోయేంత వరకు. మీకు కావాలంటే అలాగనే వేసుకొని నేను కొంచెం ఉడికించి వేస్తాను. ఇందాక మిక్సీ కొడుతున్నాను, ప్యూరీని దీంట్లో వేస్తున్నాను.
కారం వేయడం మర్చిపోయాను, కారం వేద్దాం. మనకి కారాన్ని బట్టి వేసుకోండి, మీరు ఎంత తింటారో. నేను 6 స్పూన్ వేస్తున్నాను కారం. దీంట్లో వాటర్ మనకి ఎంత గ్రేవీ కావాలో అంత బట్టి నీళ్ళు వేసుకోవాలి. ఇట్లా గరం మసాలా, జీలకర్ర పొడి, అలాగే ధనియాల పొడి. నేను గ్రేవీ చేసిన కొంచెం ధనియాలు వేసి గ్రేవీ మిక్సీ పెట్టాను కదా, అందుకని నేను కొంచెం వేసాను. ఒక 2 నిమిషాలు చాలు. మునగాకు ఉడికిందో చూద్దామా? చూడండి, బాగా ఉడికిపోయింది, రెడీ అయిపోయింది కర్రీ. మనకి చిక్క కావాలన్నా, కొంచెం పల్చగా కావాలి రైస్లోకి మనకి అనుకుంటే ఈ గ్రేవీ చాలు. లేదు ఇంకా చిక్క కావాలంటే కాసేపు పెట్టుకుందాం. నాకు సరిపోయింది. దీని మీద కొత్తిమీర, స్టవ్ ఆఫ్ చేసేసాను. రెడీ అయిపోయింది మునక్కాడ కర్రీ రెడీ అయిపోయింది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేసి పక్కన బెల్ కొట్టి బాయ్ అందరికీ. మళ్ళీ ఇంకొకటి మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.